Welcome back to my channel. ఏంటి ఇవి చూపిస్తానుకుంటారు కదా, హెయిర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి హెయిర్ ప్రాబ్లం లేకుండా ఎవ్వరికి ఉండదండి. అందరికి కూడా హెయిర్ ప్రాబ్లం అలాంటిది ఉంటుంది. ఎక్కువ హెయిర్ అన్నది ఊడిపోతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ చెప్పిన రెమెడీ వల్ల చాలా బాగా యూజ్ అవుతుంది. అట్ the same time చాలా చాలా హెయిర్ అన్నది బాగా సిల్కీగా అండ్ బాగా దృఢంగా గట్టిగా ఉంటుందండి హెయిర్ బాగా.
సో మందార పువ్వులు చూసారు కదండి, మందారం పువ్వులు చాలా హెయిర్ కనేటప్పటికి మందారం పువ్వులు చాలా బాగా యూజ్ అవుతాయండి. మనం మందార పువ్వులు ఎక్కడ కనిపించినా మనం తలకు ఉపయోగించుకోవడానికి బాగా యూజ్ చేస్తామండి. మందారం పువ్వులు, దీని మందార పువ్వులే కదండి, ఆకులు కూడా బాగా యూజ్ అవుతాయండి. సో నేను చెప్పి ప్రతి రెమెడీ కూడా బాగా హెయిర్ ప్రాబ్లం బాగా యూజ్ అవుతాయండి. మందారం పువ్వులు మనం ఎక్కడ కనిపించినా సరే మనం మందారం పువ్వులు ఎండబెట్టి అయినా సరే ఆయిల్లో కలుపుకుని యూజ్ చేస్తాం. సో అలాగే 3 మందారం పువ్వులు తీసుకోవాలండి. ఇది వేపాకు. ఈ వేపాకు ఏంటంటే మనకి ఎక్కడైనా సరే చుండ్రు లాంటివి ఉంటే బాగా మంచిగా యూజ్ అవుతుందండి. మన తలలో ఒక్కొక్కసారి చుండ్రు పట్టేసినా కూడా హెయిర్ ప్రాబ్లం అవుతుందండి. సో అటువంటప్పుడు కూడానండి ఇది వేపాకు వేసుకోవడం వల్ల చేదు కదండి, మన తలలో ఉన్న పేను కొరకడం, పేను లాంటివి కూడా ఇబ్బందులన్నీ కూడా పోతాయండి. సో అందుకు వేపాకు వేసుకోవాలి, చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ మనకి వేపాకు మరగబెట్టిన నీళ్ళైనా సరే తలకు పోసుకున్నా కూడా వేపాకు అంత బాగా యూజ్ అవుతుందండి. ఇంకా మనం ఫేస్కే కాదు, మన హెల్త్కి కాదు, వేపాకు అంత మంచిదండి. వేపాకు మనం చేదు కదా అని అనుకుంటాం, కానీ దీనివల్ల ఉపయోగాలు తెలిస్తే మట్టుకి మనం అస్సలు వదిలిపెట్టమండి. అంత బాగా యూజ్ అవుతాయి వేపాకు వల్ల. సో ఇంక మందారము, ఈ వేపాకు అండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మెంతులండి. మెంతులు కూడా బాగా యూజ్ అవుతాయి. మెంతులు తలకంటే ఇంకా చెప్పుకోకర్లేదు మనకి, మెంతులు అంత మంచి ఔషధంలా పనిచేస్తాయండి హెయిర్కి.
ఈ నెక్స్ట్ మెంతులు చూస్తున్నారు కదా, మెంతులు ఇంకా చెప్పుకోక్కర్లొద్దండి. మెంతులు అయితే మెంతులు బాగా ఔషధంలా పనిచేస్తే దీని పొడైనా కూడా మనము మరగబెట్టి నూనెలో అది మనం తలకు అప్లై చేసుకున్న చాలా హెయిర్ ప్రాబ్లం తగ్గుతుందండి. లేదు ఒక నైట్ అంతా కూడా మనం మెంతులు నానబెట్టి పెరుగులోని అవి మిక్సీ పట్టేసండి ఆ పేస్ట్ని మనం తలకు అప్లై చేసుకున్నా కూడా మెంతుల వల్ల బాగా యూజ్ అవుతుందండి. సో థర్డ్ ఐటమ్ ఏంటంటే థర్డ్ మనకి మెంతులండి. దీంట్లో మెంతులు బాగా యూజ్ అవుతాయండి హెయిర్కి. మెంతులు అంటే ఇంక మనం చెప్పుకోకర్లేదు, చాలా చాలా లాంగ్ హెయిర్ కింద ఉంటుందండి. అండ్ బ్లాక్గా ఉంటుంది, సిల్కీగా ఉంటుందండి. ఈ మెంతులు మనం నైట్ నానబెట్టుకున్న ఎంత యూజ్ అవుతుంది ఆ పేస్ట్ని. సో ఇప్పుడైతే ఈ మెంతులు మనం ఈ ఆయిల్లో మెయిన్ ఏంటంటే ఈ మెంతులండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఏమో మనకి మందారం, తర్వాత వేపాకు, తోడు మనకి మెంతులండి. మెంతులు అంత బాగా యూజ్ అవుతాయండి. మెంతులు చాలా చాలా సలవండి. మెంతులు మెయిన్ ఏంటంటే సలవ అంటారండి మెంతులు. సో దాని గురించి ఏంటంటే మన వేడి ఉన్న తలలో కూడా మనకి ఈ మెంతులు వేయడం వల్ల చల్లదనంతో ఉండండి, మనకి రిలీఫ్గా ఉండి హెయిర్ ప్రాబ్లం అన్నది తగ్గుతుందండి. సో డెఫినెట్గా ఇట్లో మటుకి మెంతులు వేసుకోవాలండి మనం. థర్డ్ ఐటెం అయిందండి. చూస్తున్నారు కదా, మెంతులు అంత బాగా యూజ్ అవుతాయి మనకి. ఇవి నైట్ అంతా కూడా నానబెట్టుకున్నా పర్వాలేదు, ఒక ఆయిల్లో యూజ్. ఇంకొకటి ఏంటంటే కరివేపాకు అండి. కరివేపాకు అయితే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి కరివేపాకు. ఫోర్త్ అండి మన కరివేపాకు. దీంట్లో రెమెడీ కరివేపాకు వేయాలండి. చాలామంది ఏంటంటే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు కరివేపాకు బాగా యూజ్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే కరివేపాకు పొడి కింద కూడా తింటారు. పచ్చి తినలేకపోతే కరివేపాకు మనం పొడి చేసుకునండి, మనం కారపొడిలాగా తినొచ్చండి. కరివేపాకు అంత యూజ్ అవుతుందండి. ఈ కరివేపాకు పచ్చి కరివేపాకు తీసుకోవాలి. ఇది మీకు హెయిర్కి అయితే ఇంకా నేను వివరంగా చెప్పక్కర్లేదు. దీంట్లో అంత మంచి అని నేను వేసిన ప్రతిదీ కూడానండి మంచి ఔషధంగా పనిచేస్తుంది హెయిర్కి. హెయిర్ కూడా లాంగ్ హెయిర్ లాగా అయ్యండి మనకి జుట్టు అన్నది బాగా సిల్కీగా ఉండి లావుగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, కరివేపాకు అంత మంచిదండి. కరివేపాకు చాలామంది ఏంటంటే కరివేపాకు కూరల్లో అయినా సరే మనం ఉప్మాలో పప్పులో అయినా సరే పక్కన పెట్టేస్తాం. లేదంటే కరివేపాకు వల్ల తినడం వల్ల అంత ఉపయోగం ఉంది. చాలా చాలా మంచిదండి కరివేపాకు. చాలామంది వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు చాలా బాధపడతారు. వైట్ హెయిర్ రాకుండా ఇప్పుడు అందరికీ కూడా వైట్ హెయిర్ ప్రాబ్లం ఉంటుందండి. ఎందుకంటే తిండి ప్రాబ్లం బట్టే మన వైట్ హెయిర్ అన్నది వస్తుంది. అటువంటి వాళ్ళు కరివేపాకు పొడి కింద చేసుకుని మనం కరివేపాకు తింటే వైట్ హెయిర్ అన్నది తగ్గిపోద్దండి. లేదా కరివేపాకు నైట్ అంతా కూడా మనము దేంట్లో అయినా వేసుకుని ఒక పెరుగులో దేంట్లో అయినా మనం మజ్జిగ కలుపుకుని కరివేపాకుతో మజ్జిగ తాగినట్టు ఉన్నా కూడా చలవ చేసండి మన హెయిర్ అన్నది ఊడకుండా ఉంటుందండి. అంత ఏంటంటే నేను నెక్స్ట్ ఫిఫ్త్ అండి లవంగాలు. లవంగాలు తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. మనము మన వంటగదిలో మెయిన్ మనకి పోపుల దినుసులో కనిపించే లవంగాలండి. ఈ లవంగాల వల్ల కూడా చాలా మంచి హెయిర్ ప్రాబ్లం తగ్గుతుందండి. హెయిర్ అన్నది బాగా తగ్గుతుంది లవంగాల వల్ల కూడా. సో మనకి ఒక 5 అయినా పర్వాలేదు, 4 అయినా పర్వాలేదు, లవంగాలు మట్టుకు తీసుకోండి. తలకాయలు ఉన్నాయి లవంగాలు తీసుకోవాలండి. ఈ నూనెలో మనం తలకు సంబంధించి ఆయిల్లోనండి ఈ లవంగాలు కూడా అంతే బాగా యూజ్ అవుతుంది. ఫిఫ్త్ ఐటమ్స్ ఫిఫ్త్ అండి ఇది. సో ఫస్ట్ మందారం అండి, తర్వాత వేపాకులు, తర్వాత ఏమో మనకి చూస్తున్నారు కదా మెంతులు, కరివేపాకు అండి, లవంగాలండి, ఈ కనిపించిన మిరియాలండి. మిరియాలు ఒక 5 అయినా 6 అయినా పర్వాలేదు, మిరియాలు కూడా అంతే బాగా యూజ్ అవుతుందండి. సో మిరియాల వల్ల చాలా చాలా బాగా యూజ్ ఉన్నాయండి హెయిర్కి. ఇది తెలియని వాళ్ళంటూ చాలామంది ఉన్నారు. హెయిర్కి అంత యూజ్ అవుతుందండి మిరియాలు అన్నది కూడానే. ఇప్పుడు ఈ నూనె మనం కొబ్బరి నూనె అండి, ఒక గ్లాస్ అయినా ఒక పావు కేజీ కొబ్బరి నూనెలో ఈ ఐటమ్స్ అన్నీ కూడానండి చూస్తున్నారు. మందారము, వేపాకు, మెంతులు, కరివేపాకు అండ్ చూస్తున్నారు లవంగాలు, మిరియాలండి. ఇవి కలిపండి మనం ఆయిల్లో మరగబెట్టి ఇవన్నీ వడకట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆయిల్లో మరగబెట్టండి. ఆయిల్ మనం తలకి అప్లై చేసుకోవాలి. వీక్లీ 4 టైమ్స్ అలా చేసినట్టుంటే హెయిర్ ప్రాబ్లం బాగా తగ్గుతుందండి. Hair problem.